Hi friends, Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించినటువంటి DSC notification విషయంలో ఒక అప్డేట్ వస్తూ ఉంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు ఈ యొక్క DSC notification విషయంలో కొన్ని ఇంపార్టెంట్ స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. సో అందులో క్రాఫ్ట్ టీచర్స్ గురించి, పీఈటీ టీచర్స్ గురించి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు ఆయన చేసినట్టుగా మనకు అందుతున్నటువంటి వార్త. అయితే ఈ యొక్క DSC విషయంలో ఈ క్రాఫ్ట్ టీచర్స్, పీఈటీ టీచర్స్ విషయంలో తను ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏంటివి, DSC గురించి తను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, సో ఈ విషయాల్ని నేను ఈ వీడియోలో డిస్కస్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూడండి, ఎందుకంటే ఈ యొక్క క్రాఫ్ట్ పీఈటీ విషయంలో ఒక విషయము మంత్రి గారు చెప్పడం ఇది కొంత చర్చనీయాంశమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో దీన్ని చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని రికమెండ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ యొక్క విద్యాశాఖ మంత్రి గారు ఇచ్చినటువంటి ఈ యొక్క స్టేట్మెంట్ని ఒకసారి మనం పరిశీలిస్తే, ఖాళీగా ఉన్న 264 ఎంయూఓలతో పాటు మరో 666 ఎంయూఓ 2లను నియమిస్తాం. సో ఇక్కడే ఈయన చాలా కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ మరో 666 ఎంయూఓ 2లను నియమిస్తామంటే ఈ మరో 666 ఎంయూఓలు ఏంటివి, ఏ ప్లేస్లో వీళ్ళు కల్పిస్తారన్నటువంటిది ఇప్పుడు మనం గమనించాలి. ఇక్కడ రెండు వార్తాపత్రికల న్యూస్ని నేను ఇక్కడ చూపిస్తున్నాను. సో ఈ పేపర్లో చాలా క్లియర్గా చెప్పారు. ఫస్ట్ ఇక్కడ ఏముందో చూద్దాం. రాష్ట్రంలో నాడు నేడు ద్వారా ఆధునీకరించిన ఏ పాఠశాల మూతపడదని విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ తెలిపారు. పాఠశాలలు మూసివేస్తున్నామంటూ జరుగుతున్న ప్రచారాన్ని నమ్మవద్దని కోరారు. ప్రభుత్వ పాఠశాలల్లో మరో 27,000 అదనపు తరగతి గదులు నిర్మిస్తామని చెప్పారు. ఎంఈఓ పోస్టుల భర్తీ, పాఠశాలల విలీనం, ప్రభుత్వ పాఠశాలల్లో మార్పులు అనే అంశాలపై శాసనమండలిలో శుక్రవారం సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సురేష్ బదులిచ్చారు. సో ఆ విద్యాశాఖ అంశాలపై నియమించిన ఉన్నత స్థాయి కమిటీ ప్రతి మండలానికి ఎంఈఓ 2ను నియమించాల్సిన అవసరం ఉందని సూచించింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖాళీగా ఉన్న 264 ఎంఈఓలతో పాటు 666 ఎంఈఓ 2 పోస్టులను సృష్టించి వాటి భర్తీకి చర్యలు చేపడతామని తెలిపారు. దీనివల్ల ఏడాదికి 28 కోట్ల అదనపు భారం పడుతుందన్నారు. వీటితో పాటు 36 డివిజనల్ విద్యాశాఖ అధికారుల పోస్టుల భర్తీకి కూడా చర్యలు చేపట్టామని చెప్పారు. సో ఎంఈఓ డివిజనల్ విద్యాశాఖ అధికారుల ఖాళీల భర్తీకి సీనియారిటీ ప్యానెల్ రూపొందిస్తామని చెప్పారు.
అయితే ఇక్కడ ఇదే స్టేట్మెంట్ను ఈ న్యూస్ పేపర్లో, ఇంకొక న్యూస్ పేపర్లో మనం చూస్తే, రాష్ట్రంలో ప్రస్తుతం 264 ఎంఈఓ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, గత 40 సంవత్సరాలుగా ఖాళీగా ఉన్న క్రాఫ్ట్, పీఈటీ పోస్టులను రద్దుపరిచి ఆ స్థానంలో 666 ఎంఈఓ పోస్టులను కొత్తగా మంజూరు చేసే ఉద్దేశంతో ప్రభుత్వం ఆలోచన చేస్తుందన్నారు. ఇది మనము ఇప్పుడు కీలకంగా చర్చించుకోవాల్సినటువంటి పాయింట్ ఏంది? యాక్చువల్గా ఒరిజినల్గా ఎంఈఓ పోస్టులు 264 ఉన్నాయి స్టేట్లో. సో వాటితో పాటు 666 ఎంఈఓ పోస్టులను క్రియేట్ చేస్తాం, వాటిని ఎంఈఓ 2లుగా నియమిస్తామని చెప్పాడు. అయితే అవి ఎలా నియమిస్తారన్న దానికి ఆయన ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, గత 40 సంవత్సరాలుగా ఖాళీగా ఉన్న క్రాఫ్ట్, పీఈటీ పోస్టులను రద్దు చేసి వాటి స్థానంలో 666 ఎంఈఓ 2 పోస్టులను నియమిస్తారంట. అంటే ఇంతవరకు గత 40 సంవత్సరాలుగా ఖాళీగా ఉన్న క్రాఫ్ట్ టీచర్స్, పీఈటీ టీచర్స్ ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఆ గత 40 సంవత్సరాలుగా ఆ ఖాళీలను రద్దు చేసి వాటి బదులుగా వాటి స్థానంలో 666 ఎంఈఓ 2లను నియమించడానికి ప్రభుత్వము సిద్ధమైనట్టుగా తెలుస్తూ ఉంది. సో అయితే ఇది తీసుకోవడానికి కారణం ఏంటంటే, ఈ యొక్క వీళ్ళు నియమించినటువంటి ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఒక కమిటీ, సో ఉన్నత స్థాయి కమిటీ, ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా ఎంఈఓ 2 అనేటువంటి ఒక వ్యక్తి కూడా ఉండాల్సిన అవసరం ఉంది అని వాళ్ళు సూచించిన దానికి అనుగుణంగా వీళ్ళు గత 40 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్నటువంటి క్రాఫ్ట్ పీఈటీలు రద్దు చేసి వాటి స్థానంలో ఈ 666 ఎంఈఓ 2 పోస్టులను వాళ్ళు రిక్రూట్ చేసేందుకు సిద్ధపడుతున్నట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. తర్వాత ఈ యొక్క పదోన్నతులు, ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతులు, తర్వాత స్కూల్స్ మ్యాపింగ్ అవన్నీ చివరి దశకు వచ్చాయి. సో అవన్నీ అయిపోయిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా టీచర్స్ రిక్రూట్మెంట్ చేపట్టబోతున్నామని శాసనమండలి వేదికగా విద్యాశాఖ మంత్రి గారు ఇచ్చినటువంటి ఆ సమాధానం, సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఇచ్చినటువంటి సమాధానం. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనకు డిఎస్సి గురించినటువంటి update. So keep watching for latest updates. Thank you so much.